Parle-G biscuit packet పై ఉన్న ఆ చిన్నారి ఎవరో అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? చాలా మంది ఏంటంటే ఆవిడ Sudha Murthy గారు అని చెప్పి చాలా మంది నమ్ముతున్నారు. Parle-G అనేది బిస్కెట్ మాత్రమే కాదు, భారతీయ చైల్డ్హుడ్ మెమొరీ అని చెప్పొచ్చు. మనకు చిన్నప్పుడు గుర్తుంటుంది, ఈ బిస్కెట్ ప్యాకేజ్ ఒక్క రూపాయికి దొరికినా కూడా ఈ బిస్కెట్ ని మనం స్కూల్ టైంలో స్నేహితులతో కూడా చాలా సందర్భాల్లో పంచుకుంటాం. నైన్టీన్ సిక్స్టీలో పార్లే కంపెనీ ఒక ఆర్టిస్ట్ అయిన మగన్ లాల్ దాయ్ గారికి ఈ డిజైన్ చేయమని చెప్పారంట. ఆయన ఒక చిన్నారి ముఖ చిత్రాన్ని చిత్రీకరించి దానికోసం ఆయన కొన్ని గుర్తింపు లక్షణాలతో చులకనైన జుట్టు, అదే విధంగా అమాయకత్వంగా కనిపించే కళ్ళు, ఒక క్యూట్ బేబీ ఫేస్ ని చిత్రీకరించడం జరిగింది. ప్యాక్ పై ఉన్న పాప రియల్ ఇమేజ్ కాదు అని గుర్తుంచుకోవాలి. ఒక ఆర్టిస్ట్ క్రియేట్ చేసిన ఇమాజినరీ ఇండియన్ గర్ల్ అని చెప్పొచ్చు. మరి ఇదే నిజమని మనం గుర్తుంచుకోవాలి. Sudha Murthy గారు చిన్నప్పటి ఫోటో ఏదైతే ఉందో ఆ పాపలా కనిపించడంతో ఇంటర్నెట్ లో చాలా వైరల్ గా మారిపోయింది. Parle-G ఎలా సక్సెస్ అయిందో మనం తెలుసుకుంటే నైన్టీన్ ట్వంటీ నైన్ లో ఒక చిన్న ఫ్యాక్టరీలో స్టార్ట్ అయిన ఈ కంపెనీ మోహన్ లాల్ దయాల్ చౌహాన్ గారు ఈ యొక్క కంపెనీని స్థాపించడం జరిగింది. ఇక్కడ స్వదేశీ ఉద్యమం ప్రభావంతో మన ఇండియాలోనే ప్రోడక్ట్ ని ప్రారంభించుకుందామని చెప్పి ఒక విజన్ తో అరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పన్నెండు మంది కార్మికులను జర్మనీ నుంచి తెప్పించుకొని ప్రారంభించడం జరిగింది. నైన్టీన్ థర్టీ ఎయిట్ లో పార్లే గ్లూకోజ్ గా మార్కెట్ లోకి వచ్చింది. తక్కువ ధర మరి ఎక్కువ నాణ్యత అని మనం చెప్పొచ్చు. ఇండియా మొత్తం కూడా పార్లేని ప్రేమించడం స్టార్ట్ చేసింది. ఈ రోజు Parle-G ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడుపోయే బిజినెస్ లో ఈ బిస్కెట్ రికార్డ్ క్రియేట్ చేసిందని గుర్తుంచుకోవాలి. ప్యాక్ పై ఉన్న పాప ఒక ఆర్ట్ మాత్రమే, కానీ ఇక్కడ మనం ఆలోచించుకోవాలి, అదే భారతదేశంలోనే పెద్ద బ్రాండ్ గా మారిపోయిందని గుర్తుంచుకోవాలి. సో మీలో ఉన్న ఐడియాస్ కూడా బిజినెస్ లో ఎప్పుడైనా సరే ఒక ఆర్ట్ అయినా ఒక బిజినెస్ అయినా తక్కువ పెట్టుబడితో ఎక్కువ నాణ్యత ఉండేటట్టు ప్రారంభించుకుంటే బిజినెస్ లో మీరు కూడా సక్సెస్ అవ్వచ్చు అనేది మనం Parle-Gని చూసి నేర్చుకోవాలి. మరి ఇలాంటి మోర్ బిజినెస్ అప్డేట్స్ మీరు ఎవ్రీడే మిస్ అవ్వకుండా ఉండాలి, నేను మీ ముందుకు రావాలంటే నెంబర్ వన్ తెలుగు బిజినెస్ ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.